హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి సమీకరించిన మరో శ్లోకాన్ని నేను దాని విశ్లేషణతో సహా మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది సెమీ వృక్షం. మనం సంగ దసరా రోజుల్లో ఆకులు తీసి ఈ ఇటు రాయలసీమ ప్రాంతంలో, మిగతా చోట్ల సంగతి నాకు తెలియదు, పిల్లలు అవి కోసుకొని వచ్చి, పిల్లలు యువకులు అందరూ అవి కోసుకొచ్చి తమ కంటే పెద్దవాళ్ళు, గురువులు, అమ్మా నాన్నలు ఇలాంటి వాళ్ళ దగ్గరికి ఆ ఆకులు ఇచ్చి తల మీద అక్షతలతో కలిపి వేయించుకొని ఆశీస్సులు పొందుతూ ఉంటారండి. అలాంటి సెమీ వృక్షం. సెమీ శమయతే పాపం, సెమీ శత్రు వినాశని, అర్జునస్య ధనుర్ధారి, రామస్య ప్రియదర్శిని. సెమీ వృక్షం గురించి జమ్మి చెట్టు అంటాం. మహాభారతంలో కూడాను అజ్ఞాతవాసం ప్రారంభించే ముందు పాండవులు తమ ఆయుధాలన్నింటినీ దాని మీద దాచుకున్నారని మనకి ఇతిహాసం. అందుకే అర్జునస్య ధనుర్ధారి, అర్జునుడి యొక్క ధనుస్సుని మరి ఇంకెవ్వరూ దాన్ని ధరించలేదు ఎక్సెప్ట్ ఆ జమ్మి చెట్టు, సెమీ వృక్షం తప్ప. అలాగే రామస్య ప్రియదర్శిని, రామునికి అది ప్రియదర్శనం, దాన్ని చూస్తే ఆయనకు సంతోషం కలుగుతూ ఉంటుంది. అలాగే రాముణ్ణి చూసి అది కూడా ఆనందపడింది. శమీ శమయతే పాపం, ఈ శమీ వృక్షం మన పాపాలన్నింటినీ శమింపచేస్తుంది, ఉపశమింపచేస్తుంది. ఆ పాపపు తప్తం నుండి ఆ పాపాగ్ని మనల్ని దహిస్తూ ఉండగా జమ్మి చెట్టుని చూసినా తాకినా అది మనకి ఉపశమనం కలిగిస్తూ ఉంటుంది. శమీ శత్రు వినాశని, పాండవుల ఆయుధాల్ని ధరించి మరి అది శత్రు వినాశని. కాబట్టే ఒకప్పుడు శమీ వృక్షాలని, జమ్మి చెట్లని తమ చేల గట్ల మీద, ఇంటి పెరళ్లలోనూ పెంచుకుండేవాళ్ళు. దీంట్లో దీనికి ఒక సాంకేతిక కారణం ఉందండి. ఆ సాంకేతిక కారణానికి పౌరాణిక ఇతిహాసం కూడా ఉంది. జమ్మి చెట్టుకి దాని వేరు ఎక్కడ పారితే అక్కడ నీరు ఉంటుందని. అందుకని ఒకప్పుడు పల్లెలు నిర్మించుకునే ముందు అడవులు కొట్టి పల్లెలు నిర్మించుకున్నదే కదా ఒకప్పటి గ్రామాలు, ఇప్పటికి కొనసాగుతున్న చాలా గ్రామాలు కూడాను. అలా ఒక ఇల్లు పల్లె నిర్మించుకునేటప్పుడు జమ్మి చెట్లు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ నిర్మించుకునేవాళ్ళట. ఎందుకంటే అక్కడ బావులు తవ్వితే నీరు పడుతుంది గనక. ఇది ఇప్పటికీ ప్రాక్టికలేనండి. మా కామవరంలో చాలా జమ్మి చెట్లు ఉంటాయి. ఒక పది కంటికి కనిపిస్తూ ఇంకా చుట్టుపక్కల కయ్యల్లోనూ ఏర్లోనూ ఎక్కువ జమ్మి చెట్లు ఉంటాయి. అందుకే కామవరంలో ఎక్కువ బోర్లు వేస్తే ఉప్పు నీళ్ళే అవుగాక కానీ నీళ్లు పడతాయి. అదే మా అడవిస్తాత వారి ఆశ్రమానికి మరొక అనుబంధ ఆశ్రమం విరుపాపురంలో ఉంది. అక్కడికి నేను తరచూ వెళ్ళేదాన్ని. రెండు వేల పద రెండు వేల పదమూడు నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఎనిమిదేళ్ల పాటు. ఎందుకంటే అప్పుడు ఆ ఆశ్రమానికి, ఆ ఆశ్రమంలో నేను నివసించేదాన్ని, ఆ ట్రస్ట్కి అధ్యక్షురాలిగా ఉండేదాన్ని. ఇప్పటికే అధ్యక్షురాలనే కానీ అధిప అధికారం అయితే లేదు. నేను బయటకు వచ్చి వేరే చిన్న కుటీరం నిర్మించుకొని ఉంటున్నాను. ఆ విరుపాపురం వెళ్ళినప్పుడు అక్కడ ఒక్క జమ్మి చెట్టు ఉండేది కాదండి. అక్కడ నీళ్ళకి కటకట. ఎందుకు మాకు అవతల ప్రక్కన ఉన్న ఎరిగేరి గ్రామంలో నీళ్ళకి కటకట, అక్కడెక్కడ జమ్మి చెట్లు లేవు. ఒకవేళ జమ్మి చెట్లు పెంచుకుంటే నీరు బావుల్లో బావులు పడతాయేమో నాకైతే తెలియదు. కానీ రఘు మహారాజు జమ్మి చెట్టుకి ఆ వరం ఇచ్చాటని, ఏరు పారిన చోట నీరుంటుంది అని. అంచేత ఒకప్పుడైతే స్థలాలు కొనుగోలు చేసేటప్పుడు ఆ జమ్మి చెట్లు ఎంత దగ్గరలో ఉన్నాయన్నది చూసుకుండేవాళ్ళు. ఆ చోట్లో జమ్మి చెట్లు పెంచుకుండేవాళ్ళు కూడాను. ఎందుకంటే ఆ జమ్మి చెట్లకి ఒకప్పుడు రఘుమహారాజు వాజసపేయి యజ్ఞం చేశాట. ఆ యజ్ఞం ఆఖరిలో తమకున్న సమస్తము దానం చేసేయాలి. ఈ యజ్ఞపు బేస్ మీదే కఠోపనిషత్తు ప్రారంభం ఉంటుంది కూడాను. కాబట్టి అన్నీ దానం చేసేయాలి, కట్టుబట్టలతో మిగలాలన్నమాట. తమకు ఇక పూచిక పుల్ల కూడా ఉంచుకోకూడదు. అలాంటి యజ్ఞం చేశాడు ఆయన. తనకున్న సంపదన మొత్తం దానం చేశాడు. అప్పుడు ఒక బ్రాహ్మణ యువకుడు, ఒక వటువు వచ్చాడు ఆయన దగ్గరికి. వచ్చి, అయ్యా నేను మా గురువు గారికి గురుదక్షిణ ఇవ్వాలి. వాస్తవానికి నా విద్యలు అయిపోయాక నేను ఇంటికి వెళ్ళే ముందు మా గురువు గారిని, స్వామి గురుదక్షిణ ఏమి ఇవ్వాలంటే, ఏమి ఇవ్వక్కర్లేదు, నువ్వు నేను నీకు నేర్పిన విద్యల్ని మరికొంతమందికి యోగ్యులకి బోధించు, అదే నువ్వు నాకు ఇచ్చే గురుదక్షిణ అంటే. అదే ఎటు చేస్తాను, అది గురుదక్షిణ ఎలా అవుతుంది, మీరు నాకు ఏదన్నా చెప్పాల్సిందే, నేను మీకు ఇవ్వాల్సిందే అని పట్టుబట్టాను. ఆయనకు విసుగు వచ్చి, నువ్వు నా దగ్గర పద్నాలుగు విద్యలు నేర్చుకున్నావు, పద్నాలుగు కోట్ల బంగారు నాణ్యాలు తెచ్చి పో అని అన్నాడు. దాంతో నేను ఇక్కట్లలో పడ్డాను, నాకు ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. మహారాజా మీరు దానం చేయగలవారు, దానశీలురు, మీరు ఇవ్వాలి, అందుకే మీ దగ్గరకు వచ్చాను అంటే ఆయన, అయ్యో ఇప్పుడే యజ్ఞం చేశాను, ఉన్నది మొత్తం పంచిపెట్టాను, ఇప్పుడు నీకు ఇవ్వడానికి నా దగ్గర చిల్లి కావలేదు, కానీ నీవు నా దగ్గరకు వచ్చిన నిన్ను నేను ఒట్టి చేతులతో పంపను, కొద్దిసేపు వేచి ఉండు అని ఆయన ఇంద్రుడి మీదికి యుద్ధం ప్రకటిస్తాడు. వెంటనే ఇంద్రుడు ప్రత్యక్షమయ్యి, నా స్వర్గలోకం మీదకి దండెత్తి రాకు, నీకు కావాల్సినంత బంగారం నేను కుబేరుణ్ణి ఆదేశిస్తాను అని చెప్తే, కుబేరుడిని ఆదేశిస్తే బంగారు నాణ్యాల వర్షం కురుస్తుంది రఘుమహారాజు ప్రాంగణంలో. అందులోంచి పద్నా ఆ మొత్తం నువ్వు తీసుకో నాయనా అంటే, నాకు కావాల్సింది పద్నాలుగు కోట్ల బంగారు నాణ్యాలే, అంతవరకే ఇచ్చేయండి, మిగతావి నాకొద్దు అని అంటే అంతవరకే ఇచ్చి మిగతాది ఇప్పుడే వాజసపై యజ్ఞం చేశాను, మళ్ళీ బంగారం అంతా నేనెందుకు తీసుకోవాలి అని ఆయనకు ఎదురుగా సెమీ వృక్షం ఉంటే ఆ జమ్మి చెట్టుకి ఈ బంగారం నీకు ఇస్తున్నాను తీసుకో అని దాని వేర్ల దగ్గర పాతి పెట్టారట. అయితే ఇది జరిగి కొంతకాలం అయింది. తదుపరి ఆ జమ్మి చెట్లు ఆ జమ్మి చెట్టు ఉన్న చోట పైన ఆకాశంలో దేవతా విమానాలు క్రాస్ అవ్వట్లేదట, వెళ్ళట్లేదు, అక్కడికి వచ్చేసరికి ఆగిపోతున్నాయి, దా దిశ మార్చుకొని వెళ్ళవలసి వస్తుంది. దేవతలంతా ఇంద్రుడికి చెప్పారు, ఇలా జరుగుతుంది భూలోకంలో జమ్మి చెట్టు ఉన్న చోట అంటే. ఆయన వచ్చి పరిశీలించి ఇదేమిటి అని మొత్తం పరిశీ పరిశీలిస్తే విషయం ఇది తేలింది. రఘు మహారాజా, ఏమిటి నువ్వేం చేసావు, ఈ నీ ప్రాంగణంలో ఉన్న ఈ జమ్మి చెట్టు మీద నుంచి దేవతల విమానాలు కూడా వెళ్లకుండా నిరోధిస్తుంది అది అంటే ఏమిటి అని పరిశీలిస్తే అన్ని వేల కోట్ల బంగారు నాణ్యాలున్నా జమ్మి చెట్టు దగ్గర కించిత్తు అహం కూడా లేకపోవడం చూసి ఆ యోగ్యత కారణంగా దేవతా విమానాల్ని కూడా అది నిరోధించగలుగుతోంది అని తెలిసి రఘుమహారాజు ఎంతో సంతోషంగా నీ వేరు పారిన చోట నీరు నిలుస్తుంది అని వరమిచ్చాట. అందుకని ఇప్పటికీ ఈ కథ బహుశా ప్రజలు బాగా గుర్తుంచుకోవడానికి ప్రచారించి ఉండొచ్చు. ఏది ఏమైనా జమ్మి చెట్టు వేర్లు పారిన చోట నీరు పారుతుంది కాబట్టి వాటికి దగ్గరలో జమ్మి చెట్లను ఎక్కువ పెంచుకుంటే భూగర్భ జలాలు పెరుగుతాయి. ఆ చోట్ల బావులు తవ్వితే పుష్కలంగా నీరు లభిస్తాయి. మట్టి గుణాన్ని బట్టి అవి చప్పగానో ఉప్పగానో లేకపోతే తీయగానో ఉండొచ్చేమో కానీ నీరు లభించడం మాత్రం పక్క. కాబట్టి ఇలాంటి నీతి శాస్త్రాలు మనకి ఇంగిత జ్ఞానాన్ని తెలియజేస్తాయి, కొన్ని అద్భుతమైన అంశాలను కూడా మనకి వివరిస్తాయి. అలాంటి శ్లోకాల్లో ఇది ఒకటి. నా ఈ వీడియో మీకు ఉపయోగకరం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.